గంజాయి మరియు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో రాగి వైరు చోరీ కేసులో నిందితులను అరెస్ట్ చేశారు ప్రకాశం జిల్లా పొదిలి పోలీసులు. జిల్లాలోని పొదిలి, కొనకనమిట్ల, మర్రిపూడి, హనుమంతునిపాడు, సంతనూతలపాడు మండలాల్లోని అనేక గ్రామాల్లో దొంగిలించబడినటువంటి సుమారు రెండు వందల పది కేజీల రాగి వైరును, గురునాథం శివ అనేటువంటి వ్యక్తి వద్ద ఉన్న ఒకటిన్నర కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని మొత్తం తొమ్మిది మందిని సోమవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో సిఐటి వెంకటేశ్వర్లకు రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ వి వేమన పోలీస్ సిబ్బందితో స్థానిక పిచ్చిరెడ్డి తోటలో నిందితులను పట్టుకొని అరెస్ట్ చేసి వారు దొంగిలించిన వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డిఎస్పి బి లక్ష్మీనారాయణ స్థానిక పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాలను తెలిపారు. త్వరితగతిన నిందితులను పట్టుకున్న C I T Venkateswarlu, S I V Vemana మరియు పోలీస్ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు.
ఈరోజు ఈ పొదిలిలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, మా పొదిలి ఏరియాలోను మా జిల్లాలోను మా ఎస్పీ దామోదర్ ఐపీఎస్ గారు, ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జిల్లాలో జరుగుతున్న ఈ గంజాయికి సంబంధించి కానీ, ట్రాన్స్ఫార్మర్ దొంగతనాల గురించి కానీ ముఖ్యంగా నిఘా పెట్టి అవి అరికట్టాలని మాకు ఖచ్చితమైన దిశానిర్దేశం ఇవ్వడంతో, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో వాటిపైన మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా మా పొదిలి సిఐ గారు, మా పొదిలి ఎస్ఐ గారు వాటిని అరికట్టడం కోసం ప్రత్యేకంగా తీవ్రంగా శ్రమించి నిఘా పెట్టుకొని సమాచారం రాబట్టుకొని అటువంటి వాళ్ళు ఉన్నారనే ఒక సమాచారం పైన ఈరోజు ఈరోజు మన పొదిలిలో బొజ్జా కామాక్షి పిచ్చిరెడ్డి తోట దగ్గర బొజ్జా కామాక్షి అనే ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళని ఇట్టా దుర్గారావు, పోలా రాఘవులు, కట్టా పవన్ కుమార్, గురునాథ్ అర్జును, షేక్ బరేషా, మార్తమ్మ, బొజ్జా కామాక్షి, చాపల్లి కమలమ్మ అనే వ్యక్తుల్ని అక్కడ అరెస్ట్ చేసుకొని వారి వద్ద ఒకటి పాయింట్ రెండు కేజీల యొక్క గంజాయి కూడా స్వాధీనం చేసుకొని వాళ్ళని మామూలుగా మిగతా కేసుల గురించి, వాళ్ళ యాటిట్యూడ్ ఏమి, వాళ్ళు చేసిన నేరాల గురించి ఏమని విచారిస్తూ విచారించిన క్రమంలో వారి మిగతా మన పొదిలి ఏరియాలోను, మన చుట్టుపక్కల మా కొనకనమిట్ల, హనుమంతునిపాడు, సంతనూతలపాడు, మర్రిపూడి ఈ పోలీస్ స్టేషన్ల ఏరియాలో కూడా వాళ్ళు చేసిన యొక్క ఈ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టి రాగి వైరు తీసుకుపోయే దొంగతనాలు కూడా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళ ఒప్పుదల మేరకు ఆ ఇరవై ఏడు ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన రెండు వందల ఒక్క కేజీ రాగి వైరును కూడా మా ఎస్ఐ, సిఐలు ఇద్దరు సంయుక్తంగా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు బలంగా వీళ్ళు పనిచేసి తీవ్రంగా కృషి చేసి చాలా పెద్ద మొత్తంలో ఇరవై ఏడు ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన వైరును, గంజాయిని స్వాధీనం చేసుకొని వాటితో పాటు ఆ నేరాలకి వీళ్ళు ఉపయోగించిన ఒక ఆటోను కూడా ఈరోజు వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకొని ఈ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని తగిన విధంగా దానికి చట్ట ప్రకారం అన్ని విధంగా రికార్డు తయారు చేసి వాళ్ళని రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ పొదిలి ఏరియాలో చుట్టుపక్కల ఈ ట్రాన్స్ఫార్మర్ దొంగతనాల గురించి ఎక్కువగా జరగడంతో తీవ్రంగా శ్రమించిన మా పొదిలి సిఐ అండ్ ఎస్ఐ వారి సిబ్బంది మొత్తం పొదిలి సిబ్బంది అందరికీ మా మా తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ఎస్పీ గారు బాగా అభినందనలు తెలియజేయడం జరిగింది. వారికి మా క్రైమ్ మీటింగ్లో కూడా వీళ్ళందరికీ మంచి రివార్డులు ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.
Sir sir one point two.
సుమారు ఒకటి పాయింట్ రెండు
గంజాయి ఎంత పట్టుకున్నారు సార్?
సుమారు ఒకటి పాయింట్ రెండు కేజీ.